నమస్తే, we are from SuBha Collections E-biotorium.
A class చదువుతున్నావు?
May I know tell about yourself?
My name is Valleti Snehitha. I am studying fifth Astra from Bhashyam School, Tenali.
ఇప్పుడు నేను నీకు energy level test చేస్తాను. నీ Energy చూద్దాం. ఓకే,
ఈరోజు energy levels thirty kgs weight ఉన్న సూట్ కేస్ని తన చేత ఎత్తించబోతున్నానండి.
ఇప్పుడు నేను ఇది థర్టీ కేజీస్ ఉన్న సూట్ కేసు. ఈ థర్టీ కేజీస్ ఉన్న సూట్ కేసు వెయిట్.
స్నేహిత, ఎత్తమ్మా.
ఇప్పుడు ఇది ఎనర్జీ.
ఇప్పుడు నీ ఎనర్జీ లెవెల్స్ చూద్దాము, ఓకేనా?
Okay.
Without magnetic energy. ఈరోజు మనం ఒక చిన్న మ్యాగ్నెట్, అంటే ఈ బయోటోరియం బయోమ్యాగ్నెటిక్ ప్రోడక్ట్స్లో వాడే magnet one gram equal to five thousand gauss power ఉంటుంది. ఈ ఒక్క మ్యాగ్నెట్ పవర్ ఏంటో చూద్దాము. ఒక చిన్న క్యాప్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో నేను ఈ మ్యాగ్నెట్ వేసేసాను. మెడికల్ గ్రేడ్ మ్యాగ్నెట్ ఇది. దీని ద్వారా టెస్ట్ చేయబోతున్నాము. Snehitha, anti radiation magnetic belt చుట్టమ్మా. Magnetised water, అయస్కాంత శక్తి వాటర్ని మనం హ్యాండ్స్కి హ్యాండ్ శానిటేషన్ చేసుకునేటట్టు రాసుకోవాలి. ఇది రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన చేతుల్లో, మన బాడీలో చిన్న చిన్న పోర్స్ ఉంటాయి. అది ఓపెన్ అయ్యి ఆ మ్యాగ్నెటిక్ శక్తి అనేది మన బాడీలోకి వెళ్ళిపోయి బ్లడ్ సర్క్యులేషన్ని సరిగ్గా చేసి మనకి ఎనర్జీ లెవెల్స్ని ఇస్తుంది. అలానే magnetized water just two sips మాత్రమే తాగింది తను.
ఇది చేయడం వల్ల ఏమవుతుందో ఒక త్రీ టైమ్స్.
తాగడం వల్ల ఏంటి అంటే మనకి ఎనర్జీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. అలానే ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏంటి అంటే మన కండరాలకి శక్తి వస్తుంది, ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి.
Three ఇలా. ఓకే, ఇప్పుడు మళ్ళీ సేమ్ ఎంత ఎత్తగలిగితే అంత ఎత్తు. ఒక చేతి ఎత్తు. వావ్, ఓకే, దించేసాను. ఇప్పుడు నేను మళ్ళీ రేడియేషన్ టెస్ట్గా నేను ఇనుము బర్నర్ని తీసుకొని వచ్చాను.
Ah.
మన మొబైల్నే కాదు, రేడియేషన్గా ఇనుము కూడా రేడియేషనే. సో మన టోటల్ ఇల్లు కూడా ఒక రేడియేషనే. ఒకసారి ఈ బర్నర్, ఐరన్ బర్నర్తో చూద్దాము. ఓకే, జస్ట్ టచ్ ఆ చేత్తో కూడా. ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఎత్తు, ఎంతవరకు ఎత్తుతావో చూద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇది పెట్టేసుకో. ఓకే, ఈ బర్నర్ ఈ చేత్తో పెట్టుకో. అండ్ మ్యాగ్నెటైజ్డ్ వాటర్ తిప్పు. ఆ చేయి, అది అది ఇక్కడ పెట్టు.
జస్ట్ నేను ఇట్లాగా స్ప్రింకిల్ చేస్తున్నాను. శానిటైజ్ చేసుకో. ఓకే, ఇప్పుడు నీకు తేడా తెలిసిందా?
I felt very strong after drinking magnet water.
ప్రీవియస్కి ఇప్పటికి ఎలా ఉంది? నీ Energy ఎలా ఉంది?